పదవులు ప్రకటించేదాకా ఒక రకం, అంతా కుదిరి పదవులు ప్రకటిస్తే మరో రకం. కాంగ్రెస్ పార్టీలో ఇది పరిస్థితి. వృద్ధ పార్టీలో అయిన ఈ జగడాలు కామనే అయినటువంటి అయిపోయినప్పటికీ ఆ జిల్లాలో ఆ రచ్చ మరీ ఎక్కువ అయిపోయిందట. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఎంతో మంది ఆశావాహులు. మరి ఎంతమందికని న్యాయం దక్కుతుంది? అందుకే ఇప్పుడు పదవులు దక్కని వారు మళ్ళీ మొదలెట్టేశారు, బ్లాక్ మెయిలింగ్కి దిగుతున్నారు. కొందరేమో మా సత్తా ఏంటో చూపిస్తామంటుంటే గోడ దూకొచ్చిన నాయకులు మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆలోచన చేస్తున్నారట. తెలంగాణలో అధికార పార్టీకి తలనొప్పిగా మారిన ఆ జిల్లా ఏది, ఆ రచ్చ ఏంటి?
అడవుల జిల్లాలో ఢీ అంటే ఢీ, నిప్పురాజేసిన డీసీసీల నియామకం. అటు కొత్త నేతలు, ఇటు పాత నేతలు, మా సంగతేంటంటున్న సీనియర్లు. ఎన్నాళ్లకెన్నాళ్లకన్నట్టుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో హస్తం పార్టీకి మరోసారి జోష్ వచ్చింది. మరీ ఆ రేంజ్లో కాకపోయినా గత పదేళ్లతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో ఆ పార్టీకి మంచి ఫలితాలే వచ్చాయి. దీంతో ఒక్కసారిగా హస్తం శ్రేణుల్లో నాయకుల్లో హుషారొచ్చేసింది. అందుకే అటు మంత్రి పదవులు మొదలుకొని నామినేటెడ్ పదవులతో కలుపుకొని పార్టీ పదవుల దాకా ఆశగా ఎదురు చూస్తూనే ఉన్నారు. మంత్రి పదవులు, నామినేటెడ్ పదవుల కథ ముగిసింది కాబట్టి ఇప్పుడు పార్టీ పదవుల విషయంలో పంచాయతీ ముదిరింది. మరీ ముఖ్యంగా ఇటీవలే జరిగిన డీసీసీల నియామకం ఈ అడవుల జిల్లా కాంగ్రెస్ లో నిప్పు పెట్టేసింది. ఒక్క అవకాశం, ఒకే ఒక్క అవకాశం అంటూ డీసీసీ పీఠం కోసం ఇన్నాళ్లు ఎదురు చూస్తున్న నేతలు తమ ఆశలు ఆవిరవడంతో అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. అధికారంలో ఉన్నా లేకపోయినా పార్టీని నమ్ముకుంటే తమను కాదని కొత్తగా వచ్చిన వారికి పగ్గాలు అప్పగిస్తారా అంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పాత నేతల వాదన ఇలా ఉంటే అన్నీ ఆ పాత నేతలకే అయితే తమకిచ్చిన మాట సంగతి ఏంటంటూ గోడ దూకి వలసొచ్చిన నేతలు ప్రశ్నిస్తున్నారు. అందరిది అదే ఆవేదన, అదే ఆక్రందన. పదవి దక్కలేదు, what next, ఇప్పుడేం చేద్దాం అంటూ భవిష్యత్తుపై చర్చించుకుంటున్నారట. పార్టీలోనే ఉందామా లేక మళ్లీ పాత గూటికి వెళ్లిపోదామా అని వలస నేతలు ఆలోచిస్తుంటే స్థానిక సంస్థల్లో చక్రం తిప్పి సత్తా ఏంటో చూపిద్దామని మరో వర్గం నేతలు ఆలోచిస్తున్నారట. దీంతో మళ్లీ గోడ దూకి పీచేమూడ్ అనే కొత్త నేతలెవరో, అధిష్టానానికి జలకిచ్చేందుకు సిద్ధమైన ఆ పాత నాయకులెవరు అన్నదే ఉత్కంఠ రేపుతోంది. ఈ పరిస్థితులే గజగజ ఉనికిపోతున్న చలిలోనూ ఉమ్మడి ఆదిలాబాద్ రాజకీయాల్ని ఉడికిస్తున్నాయట. ఇటీవలే హైకమాండ్ డీసీసీలను ఖరారు చేస్తూ ప్రకటన చేసిందే తడువు ప్రకంపనలు మొదలైపోయాయి. ఉమ్మడి ఆదిలాబాద్లో నాలుగు జిల్లాలు ఉండగా ఆ నాలుగింటిలో రెండు చోట్ల కొత్త నేతలకు అవకాశం ఇచ్చింది. మరో రెండు చోట్ల పార్టీనే ప్రాణంగా సాగిన మరో ఇద్దరు పాత నేతలకు పగ్గాలు అప్పగించింది హైకమాండ్. ఆదిలాబాద్, నిర్మల్, ఆసిఫాబాద్ ఈ మూడు జిల్లాల డీసీసీలను ఎస్టీ సామాజిక వర్గానికి కేటాయించగా మంచిర్యాల జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతకు కట్టబెట్టింది. ఆదిలాబాద్ డీసీసీగా నరేష్ జాదవ్కు, నిర్మల్ డీసీసీగా ఖానాపూర్ ఎమ్మెల్యే బొజ్జుకు, ఆసిఫాబాద్ జిల్లా బాధ్యతలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిన ఆత్రం సుగుణకు అప్పగించింది పార్టీ. అయితే మంచిర్యాల జిల్లా డీసీసీ పదవి మాత్రం వివేక్ అనుచరుడు పిన్నింటి రఘునాథ్ రెడ్డికి దక్కింది.
ఇందులో ఇద్దరు పాత, ఇద్దరు కొత్త నేతలు ఉండడంతో ఉమ్మడి జిల్లా డీసీసీ పదవుల విషయంలో హైకమాండ్ బాగానే బ్యాలెన్స్ చేసింది అనే చర్చ జరిగింది. అయితే ఉమ్మడి జిల్లాలో డీసీసీ పదవులపై కోటి ఆశలు పెట్టుకున్న నేతలకు మాత్రం ఇది మింగుడు పడందిగా తయారైంది. ఆదిలాబాద్లో కంది శ్రీనివాసరెడ్డి, బోరంచ శ్రీకాంత్, ఆసిఫాబాద్లో శ్యామ్ నాయక్ వంటి నేతలు డీసీసీ పీఠం తమదే అన్న ధీమాతో ఇన్నాళ్లు రాజకీయం చేశారు. ఆ స్థాయిలో లాబింగ్ కూడా చేశారు. ఇప్పుడు హైకమాండ్ కరుణించకపోవడంతో తమ రాజకీయ భవిష్యత్ ఏంటన్న ఆందోళనలో పడ్డారట. వీళ్లంతా పార్టీ కోసం మొదటి నుంచి పనిచేస్తున్న నాయకులైతే వలస వచ్చిన నేతల్లోనూ చాలా మందికి రిక్తహస్తమే మిగిలిందనుకోవచ్చు. దీంతో ఆయా వలస నేతల క్యాడర్లోనూ ఆందోళన తారాస్థాయికి చేరిందట. స్థానిక ఎన్నికల్లో బరిలో దిగాలన్నా, గెలిచి నిలవాలన్నా డీసీసీ లాంటి కీలక పదవులే ముఖ్యం. ఇప్పుడు అవే చేజారడంతో ఎటు పాలుపోని స్థితిలో కుట్టిమిట్టాడుతున్నారట నేతలు, వాళ్ళని నమ్ముకున్న కార్యకర్తలు. అందుకే పార్టీతో తాడో పేడో తేల్చుకోవాలంటూ తీవ్ర స్థాయిలో నేతలపై ఒత్తిడి తీసుకొస్తున్నారట అనుచరులు. అధికార పార్టీలోకి వలస వచ్చి డీసీసీ పీఠం దక్కని నేతల అనుచరులైతే మళ్లీ పాత పార్టీలోకే వెళ్ళిపోదామంటూ ఫోర్స్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. దీంతో బీఆర్ఎస్ నుంచి వచ్చిన మాజీ ఎమ్మెల్యేలు, ఓడిన ఎమ్మెల్యే అభ్యర్థులు పునరాలోచనలో పడినట్టుగా ప్రచారం జరుగుతోంది. మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రేఖానాయక్, మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్ లాంటి నేతలు what next అనే దీర్ఘ ఆలోచనలో పడిపోయారంట. బీఆర్ఎస్ లో ఉన్నన్ని రోజులు ఓ వెలుగు వెలిగి అధికారం పోగానే కండువా మార్చేసిన ఈ నేతలు కాంగ్రెస్ లో ఓ వెలుగు వెలుగుతారనుకుంటే సీన్ మొత్తం రివర్స్ అయిపోయిందట. ఏ పదవి లేకుండా మరో మూడేళ్లు ఇదే పార్టీలో కొనసాగితే రాజకీయ భవిష్యత్ అంధకారంలోకి వెళ్లడం ఖాయమని భావిస్తున్నారట ఈ ముగ్గురు నేతలు. అయితే ఇప్పట్లో పార్టీ మారే పరిస్థితి లేకపోయినా ఇంకొన్ని రోజులు ఆగాకైనా ఇలాంటి నిర్ణయాలు తీసుకోక తప్పదని అనుచరుల దగ్గర చెప్తున్నట్టుగా తెలుస్తోంది. స్థానిక ఎన్నికల్లో అనుచరులకు టికెట్లు రాకుంటే మాత్రం తమ తడాఖా ఏంటో చూపిస్తామంటూ బహిరంగంగానే చెప్పుకొస్తున్నారంట. మరి లోకల్ ఎన్నికల్లో నూతన డీసీసీల ముందు ఈ దిగ్గజాల హవా కొనసాగుతుందా? డీసీసీ పదవులు దక్కించుకోవడంలో జరిగినట్టే మరోసారి బోర్ల పడతారా అన్నదే ఇప్పుడు పొలిటికల్ సస్పెన్స్.